దేవుని రాజ్యాన్ని ప్రకటించడం కోసం దేవుని నామ నిమిత్తం నువ్వు నిలబడినప్పుడు జరిగే పరిస్థితులు. ఒకటి, నువ్వు ఎక్కడ వేయబడతావు అని అంటే ఎక్కడ? ఎక్కడ? చెరలో. చెప్పండి, ఎక్కడ? చెరలో. రెండు, రాళ్లతో కొట్టారు, కొడతారు, అవసరమైతే రాళ్లతో కొడతారు. మూడు, చంపేస్తారు. కూర్చో కూర్చో కూర్చో, చంపేస్తారు అవసరమైతే. ఓకేనా? దేని గురించి? దేవుని యేసు ప్రభు గురించి నువ్వు మాట్లాడితే జరిగే సంగతులు ఇవి. యేసు ప్రభు గురించి నువ్వు ప్రకటిస్తే జరిగే సంగతులు ఇవి. యేసు ప్రభు గురించి నువ్వు ఎక్కడికైనా వెళ్ళి బోధిస్తే జరిగే సంగతులు ఇవి. ఒకవేళ నువ్వు ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఎదుర్కొన్నావా? ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఏదైనా ఉందా? ఇలాంటి చెర అనుభవం ఎప్పుడైనా కలుగున్నావా? ఇంకా చూస్తే మనకు తెలుసు, పౌలు సీలలు చెరలో ఉన్నప్పుడు ఏం చేశారంట?